శుభోదయం. జీవిత సత్యాలు పార్ట్ 4. ఈరోజు మీ ముందుకు కొన్ని విషయాలను తీసుకువస్తోంది Raju Homeo Talks ద్వారా. జీవిత సత్యాలు కఠినంగానే ఉంటాయని ప్రతి మనిషి అర్థం చేసుకోవాలి. మనిషికి ఎంత ఇచ్చినా తరగని ఆస్తులు రెండు. అందులో మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది ప్రేమని పంచే ఆత్మీయత. ఇవి రెండు ఎప్పటికీ తరగని ఆస్తులు. దీన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని సుఖమయ జీవితంగా ఉంచుకోగలుగుతారు. ముందు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని పెద్దలు చెప్పేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో ముందు ఆరోగ్యం అనే దీపాన్ని సవరించుకోమంటున్నారు ప్రకృతి వైద్యులు. మనిషి కోరుకున్నట్టుగా జీవితం ఉండదు. జీవితంలోనే కోరుకున్న ఆనందాన్ని, అదృష్టాన్ని వెతుక్కోవాలి. ఎందుకనగా జీవితం చాలా చిన్నదని అందరికీ తెలిసిన సత్యం. ఉన్నది ఒక్కటే జీవితమని అర్థం చేసుకొని మన చుట్టూ మనమే ఆనందాన్ని, సంతోషాన్ని ఏర్పాటు చేసుకోగలిగే విధంగా మన జీవితాన్ని మలుచుకోవాలి. మన కోరికలు కొన్ని తగ్గించుకోగలిగితే ఇతరుల అవసరాలు కొన్ని తీర్చగలం. అలాగే సంఘజీవులుగా సమాజం నుంచి ఎన్నో పొందుతున్నప్పుడు తిరిగి ఎంతో కొంత సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత మరియు అది మన విధి అని తెలుసుకోగలగాలి. అసూయతో బతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బతికే వారికి సరైన జీవితమే ఉండదు. అందంగా ఉన్నవన్నీ ఆనందాన్ని కలిగించవు, అది భ్రమ. వస్తువులు, పరిస్థితులు, సదుపాయాలు కొంతవరకు మాత్రమే ఆనందాన్ని కలిగిస్తాయి. కానీ మీ మనస్సును ప్రశాంతంగా ఉన్నప్పుడు లేదా ఉంచుకున్నప్పుడు మాత్రమే అన్నీ అందంగా కనిపిస్తాయి. కావున ప్రతి ఒక్కరూ ఎప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఘర్షణ పడుతూ ఏమీ సాధించలేము. ఎవరికంటేనో గొప్పగా ఉండాలనుకోకు. గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలని అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. మిత్రమా, సహనం కొండంత సమస్యను కూడా క్రిందికి తెచ్చేస్తుంది. కోపం సమస్య చిన్నదైనా కొండంత పెద్దది చేసేస్తుంది. సహనం మనిషికి గుర్తింపునిస్తే కోపం మనిషిని మనిషికి దూరం చేస్తుంది. ఒకసారి ఆలోచించండి, ప్రతి మనిషికి సమస్య ఉంటుంది. ఓడిపోయామని, జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నామని ఆవేదనతోనూ అధైర్యపడకండి. మనసుంటే మార్గం ఉంటుంది. అలాగే సహనం ఉంటే సర్దుబాటు వీలవుతుంది. ఆలోచించే ఆయుధాన్ని కోల్పోకండి. ఆ ఆయుధమే మిమ్మల్ని కష్టకాలంలో ముందుకు నడిపిస్తుంది. ఇలా కొన్ని జీవిత సత్యాలు మీ ముందుకు తీసుకురాగలిగినందుకు చాలా సంతోషిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరికొంతమందికి సబ్స్క్రైబ్ చేయమనిగా కోరుతున్నాను. ఇట్లు మీరందరూ అభిమానించే హోమియో వైద్యుడు మరియు సైకాలజిస్టు కళాధర్ రాజు, గుంతకల్.